మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్లోని ఘట్కేసర్ రైల్వే వంతెన నిర్మాణ పనులను municipal vice chairman Palugula Madhavareddy, Ghatkesar municipal BRS party అధ్యక్షుడు బండారి శ్రీనివాస్ గౌడ్ పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా ఆగిపోయిన వంతెన నిర్మాణ పనులను మాజీ మంత్రి, మేడ్చల్ శాసనసభ్యుడు చామకూర మల్లారెడ్డి చొరవతో వారి సొంత నిధులను ఉపయోగించి నిర్మాణ పనులను మొదలుపెట్టిన విషయం అందరికీ తెలిసిన విషయమే. గత కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో ఆగిపోయిన పనులను మరల మల్లారెడ్డి చొరవతో పాత టెండర్లను రద్దు చేసి కొత్త టెండర్లను పిలవటం జరిగిందని, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం వంతెన నిర్మాణానికి కావాల్సిన నిధులను విడుదల చేయకపోవడంతో ఇక్కడున్న ప్రజలు పడుతున్న బాధను చూసి పార్టీలకు అతీతంగా కొంతమంది నాయకులు కలిసి మారం లక్ష్మారెడ్డి అధ్యక్షతలో ఈ సమస్యపై పోరాటం చేయటం జరిగిందని, ఈ సమస్యపై శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి మరియు మాజీ శాసనసభ్యులు మలిపెద్ది సుధీర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లటం జరిగిందని, వారు స్పందించి కాంట్రాక్టర్ని పిలిచి పనులు మొదలుపెట్టడానికి ప్రభుత్వం ద్వారా నిధులు విడుదల చేస్తామని చెప్పటంతో ఈ వంతెన పనులు మొదలుపెట్టడం జరిగిందని, ఇది కేవలం చామకూర మల్లారెడ్డి ఇచ్చిన నిధులతోనే జరుగుతుందని, కనుక జరుగుతున్న రైల్వే పనులను పర్యవేక్షించటం జరిగిందని, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఎటువంటి నిధులు విడుదల కాలేదని, ఈ విషయంలో రాజకీయం చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం నుండి నిధులు ఇప్పించి ఈ వంతెన నిర్మాణ పనులను ఆగకుండా పూర్తి చేయవలసిందిగా కోరుతూ, అదేవిధంగా బాధితులకు నష్టపరిహారం అందే విధంగా చూడాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ రైతు సహకార సంఘం మాజీ చైర్మన్ సారా శ్రీనివాస్ గౌడ్, కౌన్సిలర్లు చందుపట్ల వెంకట్రెడ్డి, బండారి ఆంజనేయులు గౌడ్, మాజీ ఎంపీటీసీ చిలుకూరి గోపాలకృష్ణారెడ్డి, నాయకులు అనుభాయ్, మందాడి శ్రీనివాస్ రెడ్డి, బొంత సుధాకర్, పల్లె విజయగౌడ్, కందకట్ల రాధాకృష్ణారెడ్డి, దేవరకొండ రాజాచారి, మైనార్టీ నాయకులు జహంగీర్, గఫర్, షాన్వాజ్, సద్దాం మరియు మేడ్చల్ మల్కాజ్గిరి నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా సభ్యులు ఎండి సిరాజ్, లబ్ధిదారులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఘట్కేసర్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ రోడ్డు నిర్మాణ కార్యక్రమానికి ఇక్కడికి ఏదైతే కాంక్రీట్ స్లాబ్ ఇక్కడ లాస్ట్ స్లాబ్ ఇక్కడ వర్క్ జరుగుతున్నది, దానికి పర్యవేక్షణ చేయడానికి ముఖ్య అతిథులుగా మన వైస్ చైర్మన్ గారు, ఇక్కడ కౌన్సిలర్లు, మా పార్టీ సీనియర్ నాయకులు, సహకార బ్యాంక్ మాజీ చైర్మన్ సారా శ్రీనివాస్ గౌడ్ గారు, మిగతా పార్టీ నాయకులందరూ కూడా ఇక్కడికి ఇచ్చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఘట్కేసర్ మున్సిపల్ ప్రజలందరికీ కూడా, అలాగే ఏదైతే ఈ రైల్వే బ్రిడ్జ్ గ్రూప్ ఏర్పాటు చేసిన గ్రూప్ సభ్యులకు కానీ అందరికి ముఖ్యంగా ఒక విషయం తెలియదలుచుకున్నాం మేము. ఏంటంటే ఈ బ్రిడ్జ్ పనులు మాత్రం ఏదైతే మన స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడే దీనికి మన టెండరింగ్ వేయించి ఏదైతే కొత్త టెండర్ వేసి కాంట్రాక్ట్ ద్వారా సత్యరెడ్డి వారి ద్వారా ఈ కార్యక్రమాన్ని చేయించడం జరిగింది. అందులో భాగంగా అతని సొంత నిధులు కూడా ఈ కాంట్రాక్టర్ గారికి ఇచ్చి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి జరిగే కార్యక్రమానికి కూడా అతని డబ్బులతోనే ఈ పనులను కూడా జరుగుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా మీరు అందరూ తెలుసుకోవాలి, ఇక్కడ ఉన్న మున్సిపల్ ప్రజలందరూ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 9 నెలల తర్వాత కూడా ఈ బ్రిడ్జికి ఎలాంటి ఒక్క రూపాయి కూడా ఇప్పటివరకు బిల్లు ఇవ్వలేదు. అలానే బాధితులకు కూడా ఏదైతే వాళ్ళకి ఇస్తాన్న వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్లో వాళ్ళకు వాగ్దానం చేయడం జరిగింది. 40,000 గదానికి ఇప్పిస్తాను, ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తాను, అలాగే ప్లాట్లు ఇప్పిస్తాను కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అది కూడా ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు ఇక్కడ స్థానిక కాంగ్రెస్ నాయకులు. కాబట్టి ముఖ్యంగా ఇక్కడ మున్సిపల్ ప్రజలందరూ కూడా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాము. మా ఎమ్మెల్యే గారు ఏదైతే సొంత నిధులు పెట్టి ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. సత్యరెడ్డి గారికి డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని కాంట్రాక్టర్ గారు కూడా మా మల్లారెడ్డి గారికి డబ్బులు కూడా ఇచ్చే ఉందని అతనే లాస్ట్ టైం స్టేట్మెంట్లో కూడా మీడియా పత్రికా ప్రకటన కూడా తెలియజేయము. కానీ స్థానిక కాంగ్రెస్ నాయకులకు మాత్రం ఎలాంటి విషయాలు కూడా వాళ్ళకి ఏదో తెలియనట్టు యాక్టింగ్ చేయడం జరుగుతుంది. గత ఉన్న నాయకులందరూ కూడా గతంలోనే పోయి మా పార్టీలోనే ఉండి 4.5 సంవత్సరాలు ఇక్కడ ప్రజా పరిపాలన చేసి చైర్మన్ గారు కానీ కౌన్సిలర్ కానీ కొంతమంది పార్టీ మారడం జరిగింది. వాళ్ళకి అవన్నీ విషయాలు తెలుసు, కానీ తెలిసి తెలియనట్టు యాక్టింగ్ చేసుకుంటూ ఏదో నడుపుతున్నారు ఇప్పుడు ఇవన్నీ కార్యక్రమాలు. కాబట్టి ఇక్కడ ప్రజలందరూ కూడా గ్రహించి తెలుసుకోవాల్సిందిగా నేను ముఖ్యంగా ఇక్కడ ఈ గ్రూపు ఏదైతే క్రెడిట్ చేసిన సభ్యులకు కానీ వాళ్ళందరి ప్రజలు మున్సిపల్ ప్రజలకు మేము ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు కూడా గత ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు అక్కడ రోడ్డు విషయంలో కూడా అతను మాకు ఇక్కడ ఏర్పాటు ఆయన పాలు పంచుకున్నాడు. ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు వచ్చి పర్యవేక్షణ చేయడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు అతను వచ్చినందుకు కూడా మేము ఎవరం కూడా తప్పుపడతలేము. కానీ ఇక్కడ లోకల్ ఉన్న నాయకులు దాన్ని ఏదో క్రెడిట్ చేసి ఇవన్నీ సుధీర్రెడ్డి గారు ఏమో అన్నారని చెప్పి అదన్నారు ఇది అన్నారని ఏదో అతని మీద అనవసరంగా లేనిపోని మాటలు ఇక్కడ స్థానిక కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకోవాలి కాంగ్రెస్ నాయకులు.
ఈరోజు మన ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని ఫ్లైఓవర్ నిర్మాణం చివరి పిల్లరు పర్యవేక్షణ కోసమై మా పార్టీ అధ్యక్షులు బండారు సీనన్న గారు, మన ఎక్స్ సొసైటీ చైర్మన్ మన సారసీనన్న గారు, కౌన్సిలర్స్ వెంకటరెడ్డి, గోపాల్ రెడ్డి గారు, అంజయ్య గారు మరియు మిగతా పార్టీ కార్యకర్తలు అందరూ వచ్చేసి ఒకసారి ఈ బ్రిడ్జ్ పనులు ఎలా జరుగుతున్నాయో పర్యవేక్షించడం జరిగింది. ఈ కార్యక్రమం ఏంటంటే ఇప్పుడు మేము ఇచ్చిన 3 కోట్ల రూపాయలు మా మల్లారెడ్డి గారు ఏదైతే ఇచ్చారో అవే పనులు ఇప్పుడు జరుగుతున్నాయి. ఇప్పుడు మా ఏఈ గారిని అడిగితే అవే పైసలతో ఇప్పటివరకు పనులు నడుస్తున్నాయి సార్. ఇంత గవర్నమెంట్ వచ్చినా కూడా ఏ ఒక్క రూపాయి కూడా మాకు ఇంతవరకు ఏది లేదు. వాళ్ళు వస్తారు పోతారు కానీ మరి 3 కోట్లు ఇచ్చిన ఆదాంతోనే ఇప్పటిదాకా పని నడుపుతున్నాం. ఇంకా 1 ఇయర్ టైం పడుతట్టు ఉంది. మరి గవర్నమెంట్ ఇంతవరకు ఏ రూపాయి కూడా శాంక్షన్ చేయలేదు కాబట్టి ఒకవేళ శాంక్షన్ చేస్తే ఇప్పుడు 300 టన్నులు స్టీల్ అవసరం ఉందన్నారు. ఇమీడియట్గా మా మల్లారెడ్డి ఇచ్చినట్టే మీరు కూడా ఎవరైనా కాంగ్రెస్లో ఎవరైనా ఇన్ఛార్జ్ కానీ ఇంకెవరైనా కానీ ఇంకో 2 కోట్లు సాయం చేసి ఇమీడియట్గా ఎవరు మాకు పార్టీలకు అతీతంగా మేము పనిచేయాలనుకుంటున్నాం. ఎందుకంటే పార్టీ ముఖ్యం కాదు, ఇక్కడ ఫ్లైఓవర్ ముఖ్యము. ఈ ఫ్లైఓవర్ గురించి మీరు ఎవరు వచ్చి ముందుకు వచ్చినా మేము సాగతీస్తాం, మీకు సహకరిస్తాం. అదేవిధంగా ఇప్పుడు ఆల్టర్నేట్గా రోడ్డు లేదు కాబట్టి ఆ ఆల్టర్నేట్ రోడ్డు కూడా మా మున్సిపల్లో ఓ తీర్మానం చేయడం జరిగింది. గవర్నమెంట్ నుంచి కొంత ఫండ్ ఇస్తే మేము కూడా కొంత ఫండ్ మా మున్సిపల్ నుంచి పెట్టి ఇప్పుడు తాత్కాలికంగా రోడ్డు ఇంకా 1 ఇయర్ అనేది చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇంత వర్షాకాలంలో ఏ రోడ్డు పోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉండే, పెద్ద పెద్ద బండ్లు రాలేకపోతున్నాయి. అందుకని కొంత మీరు ఒక కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మన తోటకూర జంగయ్య అన్న, సుధారెడ్డి అన్న గారు అని కొంత దయదలిచి కొంచెం ఇక్కడ మన ఫండ్స్ ఇస్తే మేము కూడా కొంత మున్సిపాలిటీ నుంచి చేసేసి ఆ రోడ్ ఏదైతే ఉందో లక్కీ వైన్స్ నుంచి నారాయణ గార్డెన్ రోడ్డు కూడా మేము కంప్లీట్ చేయాలనుకుంటున్నాం. కాబట్టి వాళ్ళు కూడా కొంచెం సహకరించాలి. ఎందుకంటే మొత్తం టోటల్ మల్లారెడ్డి గారి మీద డిపెండ్ కాకుండా ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఉంది కాబట్టి బిల్లు శాంక్షన్ చేయించడం బాధ్యత వాళ్ళది. లేదంటే కూడా కొంత డబ్బు మల్లారెడ్డి ఎట్లా ఇచ్చిండో వాళ్ళు కూడా కొంత ముందు పెట్టేసి ఏదో ఫ్లైఓవర్ అయితే కంప్లీట్ చేసి ప్రజలకు మేలు చేయాలని అందరినీ కోరుకుంటున్నాను.
నువ్వు చెప్పేం కాదు.